Hi, welcome back to my channel. ఈరోజు కథ అందమైన జీవితం ముప్పై మూడో భాగాన్ని వినేద్దాం. వడ్డిస్తున్న ఆమెను చూసి మౌనంగా టిఫిన్ చేశాడు రేవంత్. బావా కొబ్బరి చట్నీ వేయినా అంది. వద్దు సిరి, నువ్వు కూడా తిను అన్నాడు. ఆ మాటకి మనసులోనే షాక్ అవి, వద్దు బావా, మీతో కలిసి తింటే నా వెటకారం అంతా మీకు వస్తుంది అనుకుని, మీరు తినండి బావా, నేను తర్వాత తింటాను అని వాటర్ తెచ్చిపెట్టి అక్కడే కూర్చుంది. సిరి, ఏంటిమా అబ్బాయికి టిఫిన్ పెట్టావు, నువ్వు కూడా తనతో కలిసి తిను. నాకింకా ఆకలిగా లేదమ్మా, ఇప్పుడే కదా కాఫీ తాగాను, కాసేపు ఆగి తింటాను. అది కాదు సిరి. పర్వాలేదు అత్తమ్మ, తనకి ఆకలి వేసినప్పుడే తింటుందిలే, మీరు ఇబ్బంది పెట్టకండి అని రేవంత్ అనగానే వరలక్ష్మి ఏం మాట్లాడలేదు. కిచెన్ రూమ్కి వెళ్ళింది. రేవంత్ టిఫిన్ చేసి బట్టలు మార్చుకుందామని రూమ్కి వెళ్ళాడు. సిరి మాత్రం డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని టీవీ చూస్తుంది. అది చూసిన వరలక్ష్మి ఆలోచనలో పడింది. ఏంటిది, అబ్బాయితో అంత చొరవగా ఉండడం లేదు, దీనికన్నీ ముందే చెప్పాం కదా, ఎందుకు ఇలా ఉంది అనుకుని కూతురు దగ్గరకు వచ్చింది. ఏంటమ్మా వంట అయిపోయిందా, ఇలా వచ్చావు? చేతిలో ఉన్న రిమోట్ ఆడిస్తూ అడిగింది. సిరి నెత్తి మీద ఒక్కటేసి, అబ్బాయి లోపలికి వెళితే నువ్వేంటే ఇక్కడ కూర్చున్నావు? వెళ్ళి నేనేం చేయనమ్మా? ఏయ్ కొట్టానంటే మళ్ళీ నేనేమి చేయనమ్మా అని అంటావేంటి, నీకు తెలీదా? ముందు నువ్వు లోపలికెళ్ళు, అబ్బాయి ఎక్కడుంటే అక్కడే ఉండాలి నువ్వు, అర్థమైందా? కాస్త సీరియస్గానే చెప్పారు వరలక్ష్మి. మాట్లాడలేదు సిరి రేవంత్ మాటలు తలుచుకుని. అది కాదమ్మా, ఇప్పటి వరకు ఆయన దగ్గరే కదా ఉన్నాను. చూడు, లేచావు, పూజ చేసుకున్నావు, అబ్బాయికి కాఫీ ఇచ్చి టిఫిన్ పెట్టావు, నువ్వు టిఫిన్ చేయలేదు, తను లోపలికెళ్తే నువ్వు బయట కూర్చున్నావు. ఏంటి సిరి, ఏమైంది? ఏం అవడం ఏంటమ్మా, ఏమీ అవ్వలేదు, అంటే నైట్ అంతా నిద్రలేదు కదా, అందుకే నీరసంగా ఉంది అని సిరి అనగానే వరలక్ష్మి నవ్వు ఆపుకుంది. ఏయ్ ఏంటి ఆ మాటలు, జాగ్రత్తగా మాట్లాడు, ముందు లోపలికెళ్ళు అని సిరిని కసిరి అక్కడి నుండి వెళ్ళింది వరలక్ష్మి. తల్లి మాటలకి తల కొట్టుకుని ఉసూరుమంటూ తన రూమ్కొచ్చింది. షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ కాల్ మాట్లాడుతున్నాడు రేవంత్. సిరి ఏం మాట్లాడలేదు. మంచంపై బెడ్షీట్ చిందరవందరగా ఉండడం చూసి బెడ్షీట్ నీట్గా వేసి రూమ్కి ఉన్న డోర్ తెరిచింది. ఆ డోర్ తెరవగానే పచ్చని మొక్కలు కనిపించాయి పెరట్లో. మొక్కలు చూసి చిన్నగా నవ్వి అక్కడే తలుపు దగ్గర కూర్చుంది. కాల్ కట్ చేసిన రేవంత్ సిరి దగ్గరకు వచ్చాడు. సిరి, చెప్పు బావా. నేను బయటికి వెళ్తున్నాను. వెళ్ళు బావా అంది అతని ముఖం చూడకుండానే. నీకేమన్నా తీసుకుని రానా తినటానికి మెల్లగా అన్నాడు. మాట్లాడలేదు సిరి. రెండు నిమిషాల పాటు అక్కడే నిలబడ్డారు సిరి సమాధానం కోసం. సిరి ఎంతకీ మాట్లాడకపోవడంతో రేవంత్కి కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్ళాడు. అతను వెళ్ళగానే కంట్లో తడి తుడుచుకుని తలుపుకి తలని ఆనించి కనురెప్పలు వాల్చింది. నైట్ అతను అన్న మాటలు తలుచుకుని తనలోనే తాను బాధపడింది. నైట్ నుంచి రాజ్ ఇంటికి రాకపోయేసరికి రజనీకి నిద్ర పట్టలేదు. టైం అప్పటికే పదవడంతో తప్పక లేచి బయటికొచ్చింది. హాల్లో ఉన్న సోఫాలో నిద్రపోతున్న రాజుని చూడగానే విపరీతమైన కోపం వచ్చింది రజనీకి. రాజ్ రాజ్ అని పిలిచేలోపే అతని ఫోన్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేసింది. హలో, ఎవరు?
మీరెవరండి మా ఆయన ఫోన్ లిఫ్ట్ చేశారు? ఆ మాటకి రజనీ షాక్ అయింది. ఏయ్ ఎవరితివే నువ్వు? మా ఆయనకి ఫోన్ చేసి నువ్వెవరంటున్నావు? పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావా? కోపంగా అంది రజని. అవతల ఆమె ఏమనుకుందో ఏంటో తెలియదు కానీ సైలెంట్గా ఫోన్ కట్ చేయడంతో రజనీ కోపంగా రాజ్ భుజాన్ని కొట్టింది. నిద్రలో ఉన్న రాజ్ కోపంగా పైకి లేచి, ఏయ్ నీకేమన్నా పిచ్చా, ఎందుకు అలా కొట్టావు అన్నాడు. కొట్టడం కాదు చంపేస్తాను అంది రజని. ఆమె ముఖంలో ఎక్కడలేని కోపం చూసిన రాజ్ నిద్రమత్తు పక్కన పెట్టి, ఏమైంది రజని? ఈ శృతి ఎవరు? ఫోన్ చూపిస్తూ అడిగింది. తన నేను జాబ్ చేస్తున్నాను కదా, ఆఫీస్లో మేనేజర్గా వర్క్ చేస్తుంది అన్నాడు. మేనేజరా లేదా లేదంటే తనకి ఇంకా ఏమన్నా పొజిషన్ ఇచ్చావా, అంటే భారీగా పోస్ట్ ఇచ్చావా? సూటిగా అడిగిన రజనీ మాటకి రాజ్ అవాక్కయ్యాడు. చెప్పు, ఫోన్ చేసింది ఎవరు అని అడిగితే మా ఆయన అంటుందేంటి, డ్రామాలు ఆడుతున్నావా? సీరియస్గా అంది రజని. కంగారు పడ్డాడు రాజ్. రజనీ నీకేమన్నా పిచ్చా? శృతి ఆఫీస్లో ఫ్రెండ్, ఇంకో ఒక్కోసారి జోక్లా అలా మాట్లాడుతుంది. ఆ మాత్రం దానికి నువ్వెందుకు నన్ను అవమానిస్తావు? ఎంత ఫ్రెండ్ అయితే మాత్రం నాతోనే అలా మాట్లాడుతుందా? ఇదంతా కాదు, నైట్ నువ్వు ఎక్కడికి వెళ్ళావు? నేనెక్కడికి వెళ్ళాను? ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్ళాను. కనీసం నాతో ఒక మాట అయినా చెప్పావా? నిజం చెప్పు రాజ్, నువ్వు నాకు తెలియకుండా అసలు ఏం చేస్తున్నావు? చూస్తుంటే ఎందుకో నాకు అనుమానం వస్తుంది. నిజం చెప్పు, ఆ మేనేజర్ శృతికి నీకు ఏంటి సంబంధం అని రాజ్ చొక్కా పట్టుకొని గుంజింది రజని. రజనీ కోపం చూడగానే రాజ్ మనసులోనే కంగారు పడ్డాడు. చెప్పు, ఏంటి నా దగ్గర వేషాలు వేస్తున్నావా? ఇంకా ఆపుతావా అని రాజ్ అనగానే రజని అతని షర్ట్ కాలర్ వదిలేసింది. ఎందుకు నీకంత అనుమానం? నైట్ పార్టీకి నీకు చెప్పే కదా వెళ్దామనుకున్నాను, కానీ నువ్వు నిద్రపోతున్నావు, డిస్టర్బ్ చేయడం ఎందుకని వెళ్ళాను. నేను రావటం కూడా మధ్యరాత్రిలో వచ్చాను, నువ్వు మెలకుగా లేవు. డ్రింక్ చేసి వచ్చాను కదా, నీ పక్కన పడుకుంటే నీ ఒంటి మీద చెయ్యి వేస్తానని భయం వేసి బయటకు వచ్చాను. ఆ మాత్రం దానికి ఎందుకింత పెంట చేస్తున్నావు? అసలు కొంచెం కూడా నా మీద నీకు నమ్మకమే లేదా? నమ్మకం లేకుండానే నాతో పాటు వచ్చావా అని రాజ్ అనగానే రజని కోపంగా చూసి రాజ్ చెంపపై ఒక్కటిచ్చింది. ఆమె కొట్టేసరికి షాక్ అయ్యాడు రాజ్. నమ్మకం లేకుండానే నీతో పాటు వచ్చానా? ఏడుస్తూ అంది. అది కాదు రజని. మాట్లాడుకు రాజ్, నీతో వచ్చిన రోజునే అందరి దృష్టిలో చనిపోయాను. లేదంటే కట్టుకున్న వాడి కుటుంబాన్ని, జాబ్ని ఎందుకు వదులుతాను? నిన్ను నమ్మే కదా, ఆ మాత్రం నువ్వు నన్ను అర్థం చేసుకోకపోతే ఎలా అంటూ నిలదీసింది. మాట్లాడలేదు రాజ్. చూడు, రాత్రి పదకొండు అయ్యే వరకు నీకోసం వెయిట్ చేసి నా రూమ్లోనే నిద్రపోయాను. ఈ మధ్యన నువ్వు సరిగా ఇంట్లో ఉండడం లేదు, బయటికి వెళ్ళినా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు. మరి ఇలాంటి అనుమానం ఎందుకు రాదు? నువ్వు ఇంతకు ముందు నన్ను అంటి పెట్టుకుని ఉండేవాడివి, కానీ ఇప్పుడు అలా లేవు అని రజని ఏడుస్తూ అనగానే రాజ్ బాధగా ముందుకొచ్చి, ఊరుకో రజని, ఎందుకు ఏడుస్తావు? ఈ మధ్యన ఆఫీస్లో వర్క్ ఎక్కువైంది, దానికి తోడు ఇంటికొచ్చిన నీతో దగ్గరగా ఉండాలనిపిస్తుంది. నీ ఆరోగ్యం బాగాలేదు కదా, అందుకే మొన్నటి నుంచి బయట ఎక్కువ వెళ్తున్నాను. అంతేకాని నువ్వంటే ఇష్టం లేక కాదు, ప్రేమ లేక కాదు, నీకోసమే కదా నేను మా వాళ్ళని వదులుకొని వచ్చాను. నాకు మాత్రం ఎవరున్నారు చెప్పు? నువ్వే కదా, నాకన్నీ నువ్వే. ఇలాంటి పిచ్చి అనుమానాలు అస్సలు రానివ్వకు. శృతి మా ఆఫీస్ పనిచేసే మేనేజర్, తనకు ఆల్రెడీ పెళ్ళయింది. నీకంతగా అనుమానం ఉంటే రేపే నేను ఆఫీస్కి తీసుకెళ్తాను.
అవసరం లేదు రాజ్, ఒక రెండు రోజులు ఆఫీస్కి లీవ్ పెట్టు, నాకు నీతో టైం స్పెండ్ చేయాలనుంది. సరే ముందు పద, కూర్చో, ఫ్రెష్ అవి వస్తాను, ఇద్దరం కలిసి టిఫిన్ చేద్దాం అన్నాడు. సరే నువ్వు స్నానం చేసిరా, నేను టిఫిన్ వండుతాను అని కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఆమె కిచెన్ రూమ్కి వెళ్ళగానే రాజ్ ఊపిరి పీల్చుకుని వెంటనే ఫోన్ తీసుకుని ఇంటి వెనక వైపుకి వెళ్ళి శృతికి కాల్ చేశాడు. హలో రాజ్. ఏయ్ బుద్ధుందా నీకు? చెప్పాను కదా రజని ఇంట్లోనే ఉంటుందని. హా చెప్పావులే, బాగా అలవాటయ్యావు, ఫోన్ చేయక ఏం చేయను మరి, అందుకే కాల్ చేసింది. చూడు ఇప్పటికే తనకి అనుమానం వస్తుంది ఇంట్లో సరిగా ఉండడం లేదని. ఏమాత్రం నీకు నాకు రిలేషన్ ఉందన్న సంగతి బయట పెడితే నన్ను చంపేస్తుంది. అది నన్ను గుడ్డిగా నమ్ముతుంది. మనం సండే కలుద్దాం సరేనా? ఏంటి సండేనా? ఏంటి వేషాలు వేస్తున్నావా? ఈ నాలుగు రోజులు ఏం చేస్తావు? ప్లీజ్ శృతి అర్థం చేసుకో, సండే మనం ఎప్పట్లానే మీ గెస్ట్ హౌస్లో కలుసుకుందాం. అప్పటి వరకు ఫోన్ చేయకు, నేనే కాల్ చేస్తాను అని కాల్ కట్ చేసి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. మామయ్య నాకు పెద్ద బండి వద్దు ప్లీజ్, తక్కువ రేట్లో బండి తీయండి చాలు అన్నాడు రేవంత్. లేదు బాబు, నీకు నచ్చింది తీసుకో అన్నారు అనంత్. మామయ్య అసలు బండి కోసం అంటేనే వచ్చేవన్నే కాదు, ప్లీజ్ మామయ్య. నువ్వు ఇలా అంటావు అని వసంత్కి కాల్ చేసి బండి కోసం అడిగాను. సరే బాబు ఉంటాను అని కాల్ కట్ చేసి రేవంత్ పద. మావయ్య ఎందుకు మావయ్య ఇప్పుడు బండి, నాకు పాత బండి ఉంది కదా. ఎక్కడుందది? అమ్మేశావు కదా, నాకంతా తెలుసు రేవంత్, పద అని వసంత్ చెప్పిన బండి తీసుకుని డబ్బులు కట్టి ఇద్దరు బయటకొచ్చారు. బాగా ఎండగా ఉండడంతో ఇద్దరు పక్కనే ఉన్న జ్యూస్ షాప్కి వచ్చి జ్యూస్ తాగారు. పక్కనే అన్ని రకాల స్నాక్స్ షాప్ ఉండడంతో రేవంత్కి సిరి గుర్తుకొచ్చి వసంత్ మాటలు తలుచుకున్నాడు. మావయ్య. ఏంటి బాబు, సిరి ఇష్టంగా ఏం తింటుంది? రేవంత్ మాటకి అనంత్ మనసులోని ఆనందించాడు. అల్లుడు కూతురు ఇద్దరు బాగానే ఉన్నారని అర్థం చేసుకుని, అది తను ఎక్కువ బయట పరోటా తినడానికి ఇష్టపడుతుంది. నేను ఎప్పుడు ఇలా బయటకు వచ్చినా హోటల్ నుంచి పరోటా బనానా జ్యూస్ తీసుకుని రా అంటుంది, అవే తింటుంది. ఇంకా ఏమన్నా కావలిస్తే వాళ్ళ అమ్మని అడుగుతుంది. సరే మామయ్య అని జ్యూస్ పార్సల్ చేయమని చెప్పి సిరికి ఇష్టమైన పరోటా పక్కనే ఉన్న హోటల్లో తీసుకొని డబ్బులిచ్చి ఇద్దరు కొత్త బండి మీద ఇంటికొచ్చారు. బైక్ చెట్టు నీడన పార్క్ చేశాడు రేవంత్. బాబు బండి ఇంటికి తీసుకుని వెళ్ళాక పూజారి గారి చేత పూజ చేయించుకో బాబు. అదేదో ఇక్కడే చేద్దాంలే మామయ్య. సరే నేను పూజారి గారితో మాట్లాడతాను అని ఇద్దరు కాలు కడుక్కుని లోపలికొచ్చారు. ఏంటండి ఇంత లేటుగా వచ్చారు బాబు? రేవంత్ మంచినీళ్ళు ఇవ్వనా? వద్దత్తమ్మ, సిరి ఎక్కడుంది? చుట్టూ చూస్తూ అడిగాడు. తన రూమ్లోనే ఉంది బాబు. సరే అత్తమ్మ అని అక్కడే ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని నేరుగా గదికొచ్చి తలుపు క్లోజ్ చేశాడు. పొద్దున ఎలా కూర్చుని ఉందో ఇప్పుడు కూడా అలానే కూర్చుని నిద్రపోతుంది సిరి. ఆమె నిద్ర లేపాలా వద్దా అని తటపటాయిస్తూనే ఆమె ఎదురుగా కూర్చున్నాడు. పెరటి నుంచి వస్తున్న గాలికి ఆమె ముఖంపై పడుతున్న కురులు చిన్నగా నాట్యం చేస్తున్నాయి.
సిరి అంటూ మృదువుగా పిలిచాడు. సిరి మెల్లగా కళ్ళు తెరిచి ఎదురుగా తనకి దగ్గరగా ఉన్న రేవంత్ని చూసి షాక్ అయింది. నువ్వేంటిక్కడ అని కళ్ళు నలుపుకుంది. మీ నాన్న నీకు ఇవి తెచ్చారు, రూమ్కి వస్తుంటే నీకు ఇవ్వమని చెప్పారు అని తను తెచ్చిన పరోటా జ్యూస్ ఆమె ఒడిలో పెట్టాడు. సిరి ముఖంలో ఎక్కలేని ఆనందం. మా నాన్న తీసుకున్నారా, నా కోసమా? హా అవును, తిను అని అక్కడే ఉన్న గ్లాస్ ఆమెకిచ్చి షర్టు విప్పి బెడ్ మీద కూర్చున్నాడు. సిరి ముందుగా పరోటా తీసుకుంది. కర్రీలో నిమ్మరసం పిండి ఎంతో ఇష్టంగా పరోటా తిని జ్యూస్ తాగింది. ఆమె తినటం పూర్తవగానే అలసటగా ఉండడంతో మంచంపై వాలాడు రేవంత్. బయట పెడదామని బయటకొచ్చిన సిరి, అమ్మా సిరి. ఏంటి నాన్న అని వాటర్ బాటిల్ ప్లేట్ పక్కన పెట్టి సంతోషంగా అనంత్ దగ్గరకు వచ్చింది. ఏంట్రా సంతోషంగా ఉన్నావు, మీ ఆయన నీకు ఇష్టమైన తెచ్చారనా? కూతురు చెంపపై చేయి వేసి ప్రేమగా అడిగాడు. ఏంటి నాన్న మీరనేది? రేవంత్ సేమ్ బావలానే పెళ్ళైన కొత్తలో మీ వసంత్ బావ అక్క ఇష్టాలేంటో నన్ను అమ్మని అడిగి తెలుసుకుని మరీ అక్కకన్నీ తెచ్చేవారు. ఇప్పుడు రేవంత్ కూడా మీ పెద్ద బావలానే నీకు ఇష్టమైనవేంటో అన్నీ నన్ను అడిగి తెలుసుకుని పరోటా జ్యూస్ తెచ్చాడు అని అనంత్ అనగానే షిరి షాక్గా చూసింది. టైం పన్నెండు అవుతుంది కదా, అబ్బాయికి భోజనం పెట్టరా, లేట్ అయితే బాగోదు. స సరే నాన్న అని ఆలోచిస్తూ తన రూమ్కి వచ్చింది. బెడ్ మీద పడుకున్న రేవంత్ని చూడగానే కోపం వచ్చింది. తలుపు వేసి మంచం దగ్గరకు వచ్చి బావా బావా అంటూ అతని భుజాన్ని తట్టింది. ప్లీజ్, ఎండలో అలసొచ్చాను, తలంతా తిరుగుతుంది, నన్ను డిస్టర్బ్ చేయకు, లేచాక అన్నం తింటాను, అత్తమ్మ వాళ్ళతో చెప్పు, నీకు ఆకలేస్తే భోజనం చేసే, నా కోసం చూడకు, కళ్ళు తెరవకుండానే చెప్పి మరోవైపుకి తిరిగి పడుకున్నాడు. బావా నేను నీతో మాట్లాడాలి అంది. సిరి ఆ మాటల్లో గంభీరం వచ్చేసరికి సిరి ఇంకా ఏం మాట్లాడలేదు. ఆలోచిస్తూ బయటకు వచ్చింది. ఇంతలో ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసింది. చెప్పక్క. ఏం చేస్తున్నారు సిరి? మా మరిది గారు ఏం చేస్తున్నారు? ఇద్దరు భోజనం చేశారా? ఇంకా లేదక్క, చెయ్యాలి, మీరు తిన్నారా అంటూ మాట్లాడుతూ పెరటి వైపుకొచ్చి అక్కడే ఉన్న సిమెంట్ బల్లపై కూర్చుంది. ఇంకా లేదే, చుట్టాలందరూ ఉన్నారు కదా, వంట చేస్తున్నాను అంది కర్రీ కలుపుతూ. ఏంటక్క నువ్వు ఒక్కదానివే వంట చేస్తున్నావా? మా అత్త ఏం చేస్తుంది? నవ్వుతూ అడిగింది. బెడ్ మీద పడుకున్న రేవంత్కి సిరి మాటలు స్పష్టంగా వినిపిస్తున్నాయి. తన రూమ్ ఎదురుగా ఉన్న పెరటి దగ్గరే కూర్చుంది. అత్తమ్మ బయటికి వెళ్ళింది సిరి, వచ్చిన వాళ్ళకి బట్టలు పెట్టాలి కదా. బావా అత్తమ్మ షాప్కి వెళ్ళారు. హో, పని అంతా నేను ఎత్తిన పెట్టి మా అత్త షాపింగ్కి వెళ్ళిందా? ఏంటక్క నువ్వు కొంచెమైనా మీ అత్తకి పని చెప్పవా? పని చేస్తే రంగమ్మ అత్త సన్నబడిపోతుందేనా? నవ్వుతూ అన్న సిరి మాటలు బెడ్ మీద అన్ని రేవంత్ షాక్ అయ్యాడు. ఏంటిది మా అమ్మ మీద ఇలాంటి డైలాగ్స్ వేస్తుంది అనుకున్నాడు. ఏయ్, మా అత్తనేమన్నా అన్నావంటే చంపేస్తాను, అర్థమైందా? అమ్మ తల్లి, మీ అత్తమ్మని నేనేం అనటం లేదు, సరదా కూడా మా అత్తమ్మని ఒక్క మాట అననివ్వే, అన్నానో లేదో చంపుతానంటున్నావు. ఇక్కడ ఆల్రెడీ మీ మెంటల్ మరిది నన్ను చంపుతున్నారులే అక్క, నువ్వు ఎందుకు చంపటం? నైట్ రేవంత్ అన్న మాటలు తలుచుకుని అంది. ఏయ్ ఏమైంది అలా మాట్లాడుతున్నావు? స్టవ్ ఆఫ్ చేసి తన రూమ్కి వచ్చింది వసు. అక్క అసలు రేవంత్ బావ పద్ధతి ఏమీ అర్థం కావటం లేదు. ఇష్టం లేనివాడు నా మెడలో పసుపు తాడు కట్టడం ఎందుకు? ఇప్పుడు బాధపడడం ఎందుకు? కోపంగా అంది.
సిరి, ఏమైందిరా? కంగారుగా అడిగింది వసంతి. ఏం లేదక్కా, ఎందుకో బావ రజనీ మర్చిపోలేకపోతున్నాడేమో అనిపిస్తుంది. ఆ మాటకి పడుకున్న రేవంత్ కోపంగా పైకి లేచి తలుపు దగ్గరకు వచ్చాడు. సిరి చెట్ల వైపే చూస్తూ, బావకు అసలు నేనంటే ఇష్టమే లేదక్కా, నిన్ను బావని బాధ పెట్టడం ఇష్టం లేక బలవంతంగా నా మెడలో తాళి కట్టాడు అంది. ఆ మాటలకి వసంతి కంట్లో తడి అలుముకుంది. సిరి, ఒక్కటి చెప్పు, నైట్ మీ మధ్యన ఏమీ జరగలేదా? ఏం జరుగుతుందక్క, ఇష్టం లేని వ్యక్తి నాతో కాపురం ఎలా చేస్తాడు? అసలు ఎందుకు నువ్వు నన్ను రేవంత్ చేతిలో పెట్టావు? నేను అడిగానా రేవంత్ కావాలని? తను అసలు గతం మర్చిపోలేదక్క, చెప్పాలంటే తను ఇంకా ఆ భ్రమలోనే ఉన్నాడు అని సిరి అనగానే వసంతి ఏం మాట్లాడలేదు. చీటికి మాటికి నన్ను ఏదో ఒకటి అంటేనే కానీ తనకి మనశ్శాంతి ఉండదు కదా, మాట్లాడాలన్నా భయం వేస్తుంది, తనకి కోపం ఎక్కువ అంది. అందుకే కదా మార్చుతావనే కదా నిన్ను రేవంత్కి ఇచ్చింది. అక్క, రేవంత్ నిన్ను కొడుతున్నాడా? సూటిగా అడిగింది. లేదక్కా. తిట్టాడా? తిట్టడం అంటే తనకి నా మాటలు సరదాతనం నచ్చటం లేదు. ఇంకా అని అడిగింది వసంతి. ఒక్క రోజులో తన కోసం ఏం తెలుస్తుందక్క, ఇవే తెలుసుకున్నాను అంది అసహనంగా. ఒక మనిషి కోసం పూర్తిగా తెలుసుకోకుండా ఇలా నోటుకొచ్చింది మాట్లాడడం కరెక్టేనా సిరి? అక్క అంది గారాబంగా. ఎందుకే నీకంత కోపం? ప్లీజ్ కాస్త ఓపిక పట్టు. రేవంత్ చాలా మంచివాడు. తన కోపంలో ఒక మాట అన్నా సర్దుకొని పోవాలి, కానీ అలా చెప్పకు. ఒక్క పూట ఒక్క పూట కూడా గడవలేదు, మీ మధ్యన బంధం ఏర్పడలేదు. తనని ఏదో నువ్వు పూర్తిగా చదివినట్టు జడ్జిమెంట్ ఇస్తున్నావు, అది ఎంతవరకు కరెక్ట్? ఉఫ్ అక్క, అది కాదే. ఇంకా మాట్లాడుకో, నువ్వు ఇక్కడికి వస్తావు కదా, అప్పుడు మాట్లాడతాను. చూడు, ఇప్పుడే చెబుతున్నాను, తన కోపంలో ఏ మాట అన్నా సరే నువ్వేమీ గొడవ పడకు, తనని జాగ్రత్తగా చూసుకో. అలానే మహాతల్లి, ఇక్కడ నా మనసు గాయపడినా పర్వాలేదు, మీ మరిదిని మాత్రం కంటికి రెప్పలా చూసుకోవాలి, అంతే కదా? చూస్తాను. సిరి, మరి లేకపోతే ఏంటక్క, నువ్వేదో నా బాధను అర్థం చేసుకుంటావనుకుంటే భావన వెనకేసుకుని వస్తున్నావు, నీకు కొంచెమైనా న్యాయం ఉందా? బాధగా అంది. చెప్పాను కదరా, ఇక్కడికి వచ్చాక మాట్లాడుకుందామని. అమ్మా నాన్న నీ మాటలు వింటే బాధపడతారు సిరి, అర్థం చేసుకో అని వసంతి మృదువుగా చెప్పగానే సిరి తన్ని తాను కంట్రోల్ చేసుకుని, సరే అక్క, ఇంకేంటి విషయాలు? బావ అత్తమ్మ ఇంకా రాలేదా షాప్ దగ్గర నుంచి? వెనక ఉన్న జడని ముందుకు వేసుకుని అడిగింది. ఇంకా రాలేదు అని వసంతి అనగానే కాసేపు వాళ్ళ అక్కతో సరదాగా ఫోన్ మాట్లాడి కట్ చేసి వెనక్కి తిరిగి షాక్ అయింది. ఎదురుగా రేవంత్ ఉన్నాడు. అరవై భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.